అండి నమస్తే, ఎలా ఉన్నారు అందరూ కూడా? ఇది వచ్చేసి నిన్నటి మార్నింగ్ వ్లాగ్ అనమాట. అదేంటి అను, నిన్నటి మార్నింగ్ వ్లాగ్ నేను మధ్యాహ్నం పెడితే సరిపోను కదా, ఈరోజు పెడుతున్నా వేటని అనుకుంటున్నారేమో. అవునండి, నేను నిన్న మధ్యాహ్నం బయటకి అయితే వెళ్ళానమాట. ఇంకా వీడియో ఎడిటింగ్ చేయడానికి కానీ అప్లోడ్ చేయడానికి కానీ వీలు అవ్వలేదు. కాబట్టి నేను రాత్రి వీడియో అంతా ఎడిటింగ్ చేసేసుకొని ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అందుకోసమనే అయితే నిన్నైతే తెల్లవారు 5 గంటలకే లేచానండి. లేచిన వెంటనే ముందైతే స్నానం చేసేసాను. అయితే ఈరోజు దీపం పెట్టకుండా ముందు వచ్చేసి వంట చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను ఎంత తొందరగా చేసినా కానీ చిన్ను క్యారేజ్కి అయితే లేట్ అయిపోతుంది. అందుకోసం చెప్పి ముందు వంట చేసేసి ఆ తర్వాత అయితే దీపం పెట్టుకుందాం ప్రశాంతంగా అని చెప్పేసి ముందైతే వంటగదిలోకి అయితే వచ్చేసారనమాట. ఈ రోజైతే కనుక కొబ్బరి పాలతోని కొన్ని వెజిటేబుల్స్ అయితే మిక్స్ చేసేసి పులావ్లాగా అయితే చేస్తున్నాను అనమాట. చిన్నుకి ఎక్కువ శాతం కూరలా కాకుండా ఇలా రైస్ ఐటెంలా తిండే వాడికి ఇష్టం అనమాట. అందుకోసం ఇలా చేస్తున్నాను. మీకైతే దాల్చిన చెక్క చూపించాను కదా, బయట దొరికే దాల్చిన చెక్క అస్సలకి ఒరిజినల్ కాదండి, కొంచెం చూసి తీసుకోండి. ఒరిజినల్ ఎప్పుడు కూడా పొడవుగా కొంచెం రోల్లాగా ఉంటుంది అనమాట. ఎప్పుడైతే బద్దలు బద్దలుగా చెక్క ముక్కల్లాగా ఉందో అదైతే ఒరిజినల్ కాదు, మీరు చూసి అయితే తీసుకోండి. ఇప్పుడైతే నేను ముందైతే కుక్కర్ పెట్టేసుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకున్నాను. ఈ పులావ్ అంతా కూడా నెయ్యితోనే చేస్తున్నాను. అందులో చాలా అంటే చాలా లైట్గా మసాలా దినుసులు అయితే వేసుకున్నామంట. ఏదో వేసామా లేదా ఫ్లేవర్ కన్నట్టు, ఎందుకంటే బయట ఎండలు చూస్తే ఒక లెక్కలో ఉన్నాయి, ఇంకా మసాలా ఎక్కువైందంటే కనుక వేడి చేస్తుంది కదా అన్నట్టు. సో జస్ట్ 2 యాలకులు, 2 లవంగాలు, చిన్న చెక్క, ఒక 4-5 మిరియాల గింజలు, ఇంకొంచెం జీలకర్ర, బిర్యానీ ఆకు, అంతేనండి, ఇంకేం వేయలేదు. అవన్నీ కాస్త వేగిన తర్వాత కొంచెం జీడిపప్పు అయితే వేసాను. అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేయించేసుకున్నాను. స్పైస్ అయితే ఓన్లీ పచ్చిమిర్చి నుండి, ఇంకా కారం అయితే వేసుకోవట్లేదు. అయితే నేను రాత్రే పడుకునే ముందు కొన్ని బఠానీలు అయితే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. సో ఆ బఠానీలు అలాగే కొంచెం మిల్ మేకరు, బంగాళదుంపలు అయితే వేసేసి కొంచెం ఉప్పు కూడా వేసేసి దీన్ని అయితే మూత పెట్టేసి కొంచెం సేపు అయితే కుక్ అవనిద్దాం. ఇదైతే చూపిస్తున్నాను చూడండి, కొబ్బరి పాలు తానాను కదా. అయితే మామూలుగా ఎప్పుడు కూడా నేను కొబ్బరికాయ మిక్స్ చేసి, అదే వాటర్ వేసి మిక్స్ చేసేసి పాలు అనేది సపరేట్ చేసి చేసేదాన్ని. కానీ ఈసారి మటుకు నేను మిక్స్ చేసేసి డైరెక్ట్గా కొబ్బరితోనే నేను పాలు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా అంటే పాలు నుంచి కొబ్బరి అనేది సపరేట్ చేయలేదు, డైరెక్ట్గా ఆ కొబ్బరి ఏదైతే పేస్ట్ చేసేసానో వాటర్ వేసి దాంతోనే డైరెక్ట్గా ఇవాళ కొబ్బరి అన్నం అయితే చేసేస్తున్నాను అనమాట. మనకు అలా చేయడం వల్ల ఏంటంటే అందులో పోషకాలు ఏవి పోకుండా ఉంటాయి. అసలుకి ఈరోజు ఈ రెసిపీ ఎందుకు చేయాలనుకున్నానంటే, ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే కనుక వెజిటబుల్స్ అయితే ఏమీ లేవండి. అలా అని చెప్పేసి ఏం పెట్టాలని ఆలోచిస్తే నాకైతే అనిపించింది కొబ్బరికాయలు అయితే ఈ మధ్య దేవుడికి ఎక్కువగా కొడుతున్నాం కాబట్టి కొబ్బరికాయలు ఉన్నాయి, కొబ్బరి అన్నం చేద్దాం అనిపించింది. సరే ఉట్టి కొబ్బరి అన్నం ఎందుకులే, ఇంట్లో ఏమున్నాయో చూసి వాటితో కలిపి చేద్దాం కదా అనుకుంటే కనుక బఠానీ బంగాళదుంపలు అయితే ఉన్నాయి. సరే అని చెప్పేసి కొంచెం మిల్ మేకర్ కూడా కలిపేసి ఈ విధంగా అయితే పొయ్యి మీద పెట్టేశారనమాట. సో కొంచెం మనం ఆలోచిస్తే కనుక మన ఇంట్లోనే చాలా ఉంటాయి, కాకపోతే వెజిటేబుల్స్ లేవు, వెజిటేబుల్స్ లేని కొంచెం కంగారు అయిపోతూ ఉంటాం అంతే. సో నేనైతే ఇంకా వీటితో అయితే ఈ విధంగా పులావ్ అయితే చేసేస్తాను అనమాట. ఇది కొబ్బరి అన్నం అనుకోవచ్చు, పులావ్ అనుకోవచ్చు, బిర్యానీ అనుకోవచ్చు, ఏదైనా మీ ఇష్టం.
సో ఈ వెజిటేబుల్స్ ఒక 5-10 నిమిషాలు అలా కుక్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న కొబ్బరి మిక్సీ ఏదైతే ఉందో అది మొత్తం కూడా వేసేసుకున్నాను. తర్వాత కావాల్సిన వాటర్ కూడా వేసుకున్నాను. నేను ఎప్పుడు కూడా నార్మల్ రైస్తోనే చేస్తానమాట, బిర్యానీ రైస్తో చేయనండి. ఓన్లీ దమ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ మాత్రమే బిర్యానీ రైస్ వాడతానమాట. ఇలాంటి రైసెస్కి ఏవైనా సరే మామూలు రైస్ నాకు బాగుంది అనిపిస్తుంది. అంతా మిక్స్ చేసేసుకొని ఉప్పు అనేది చెక్ చేసుకున్నాను. కొంచెం తక్కువ అనిపించింది కాబట్టి లైట్గా ఉప్పు కూడా వేసేసుకున్నాను. అలాగే చివరిగా కొంచెం పుదీనా ఉంటే అది కూడా వేసాను అనమాట. పుదీనా కొత్తిమీర అనేది ఇంట్లో లేదండి, చాలా తక్కువగా ఉంది. సరే ఇంకా ఉన్నదాంతో అడ్జస్ట్ చేసేసాను నేను. ఆ తర్వాత మూత పెట్టేసి దీని అయితే కొంచెం సేపు అయితే ఉడకనిద్దాం. ఇది కాస్త ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులో ముందుగా నానబెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో ఆ రైస్ని అయితే ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ రానిస్తే కనుక మనకి ఈ కొబ్బరి రైస్ అనేది రెడీ అయిపోద్దండి. చాలా అంటే చాలా హెల్దీ అనమాట. మామూలుగా కొబ్బరి పాలతో చేసుకుంది ఏదైనా మనకి చాలా హెల్దీ. దాంతో కొబ్బరి కూడా మనం బయటికి వేయకుండా డైరెక్ట్గా ఇందులోనే వేసి చేసేసాం కాబట్టి ఇంకాస్త హెల్దీగా అయితే ఉంటుంది. మీకు వెజిటేబుల్స్ వద్దనుకున్న వాళ్ళు డైరెక్ట్గా కొబ్బరి పాలు ఒక్కటే వేస్ట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. దీన్ని అయితే ఒక 2 విజిల్స్ అయితే రానిద్దాం. ఈలోపు అది కాస్త అయ్యేలోపు నేనైతే దీపం పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఉడకడానికి అయితే టైం పడుతుంది కాబట్టి ఈ లోపు అయితే ఇలుగు వాళ్ళన్నీ తుడిచేసుకున్నాను. ఆ తర్వాత దీపం అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను అగ్గిపెడుతున్న దీపం అయితే వెలిగించానండి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, ఊదెత్తో కానీ ఏకహారతో కానీ దీపం వెలిగించుకోవాలి, డైరెక్ట్గా అగ్గిపెడితే వెలిగించకూడదని. అయితే నిన్న మా గుళ్ళో గౌరీ పూజలు అయితే అయ్యాయండి, మంగళగౌరీ వ్రతాలు అయితే జరిగాయి. సో అక్కడ పంతులు గారు ఏం చెప్పారంటే అగ్గిపెడితో దీపం అనేది వెలిగించుకోవచ్చు. ఎవరు చెప్పారమ్మా మీకు దీపం అగ్గిపెడితే వెలిగించకూడదు, ఊదెత్తో వెలిగించాలని? అదేమీ కాదు, అగ్గిపెడితే వెలిగించుకోవచ్చు. ఏదైనా పాపం ఉంటే కనుక చెప్పిన నాకే అవుతుంది తప్ప మీకు ఎటువంటి దోషం ఉండదు, మీరు హ్యాపీగా అగ్గిపెడితే వెలిగించుకోండి అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా నేనైతే అగ్గిపెడితే వెలిగించాను. ఇవాళ నైవేద్యంగా అయితే ఏమీ లేవు, అందుకోసం కొంచెం జీడిపప్పులు అయితే పెట్టేశాను. అలాగే పువ్వులు కూడా ఏమీ లేవు. ఇంకా సరే ఆ దేవుడికి దండం పెట్టేసుకొని దేవుడా ఇంకా క్షమించని చెప్పేసి అక్షంతలు అయితే వేసేసి దండం పెట్టుకున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేశాను. ఇక్కడ వాతావరణం చూసారు కదా, వెలుతురుగానే ఉంది కదా. టైం ఎంత అయి ఉంటుందో మీరు అనుకుంటున్నారు? అక్కడ టైం అయితే కనుక 6:30 అయ్యిందండి. అయినప్పటికీ అంత వెలుతురు వచ్చేసింది కదా. మార్నింగ్ 5:30కి చాలా వెలుతురు అయితే వచ్చేసింది. కాలం కదా, ఇంకా వెలుతురు అయితే 5 గంటల నుంచే వెలుతురుగానే ఉంటుంది వాతావరణం అంతా కూడా. సో ఇంకేముంది, వంటగదిలోకి వస్తే కనుక కుక్కర్ ప్రెజర్ అంతా పోయింది. ఇంకా నేనైతే చిన్ను లంచ్ బాక్స్లోకి రైస్ తీసేసి మిగిలినంత కూడా ఒక హాట్ బాక్స్లోకి అయితే తీసేస్తాను అనమాట. తినేటప్పుడు కూడా వేడిగా ఉంటుంది కదా అన్నట్టు. ఇంకా మా చిన్నుకైతే కనుక రైస్ బాక్స్లోకి తీసేసి అందులో కాస్త నెయ్యి అలాగే నిమ్మకాయ అయితే పిండేసాను అనమాట. అదండి. కానీ ఈరోజు వీడియోస్ అయితే కనుక 2-3 సార్లు అయితే తీయాల్సి వచ్చిందండి. నేను వీడియో ఆన్ చేయడం మర్చిపోయి వీడియో తీసేసేదాన్ని, మళ్ళీ చూసి అప్పుడు మళ్ళీ చేసేదాన్ని అనమాట. సో ఇప్పుడు కూడా అంతే, చిన్నుకు ఆల్రెడీ నెయ్యి నిమ్మకాయ అయితే పిండేశాను, కానీ వీడియో అయితే అప్లోడ్ అవ్వలేదు. మళ్ళీ కొంచెం నెయ్యి అయితే వేసేసి మళ్ళీ వీడియో అయితే తీసాను అనమాట. సో వాడు బాక్స్ అయితే కట్టేసి పక్కనైతే పెట్టాను, మూత అయితే పెట్టలేదు, కొంచెం చల్లారుతుంది కదా అన్నట్టు. సో ఈ లోపు అయితే వాడికి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తానమాట. బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను నైటు ఒక గ్లాసు పెసరపప్పు, ఒక గ్లాస్ ఏమొచ్చి మినపప్పు అనమాట. సో వాటిని అయితే రెండింటిని నానబెట్టేసి మిక్సీ చేసేసి ఉంచాను. అందులోనే ఆల్రెడీ పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర ఇవన్నీ కూడా వేసేసి మిక్సీ చేశాను అనమాట. సో దాంతో అయితే మా చిన్ను కట్టు అయితే వేస్తున్నాను. పెసరట్టులాగా, ఉట్టి పెసరట్టు కాకుండా కొంచెం మినపప్పు ఇది మిక్స్ చేసేసి అట్లయితే వేస్తున్నాను. వాడికైతే ఒక 2 అట్లు చాలా అన్నాడు. నేను ఈ దోశలు రాత్రి అయితే వేసాను, రాత్రి చాలా బాగా వచ్చాయి. ఇంక ఉదయం వచ్చేసరికి కొంచెం చిక్కగా ఉంది కదా అన్నట్టు కొంచెం వాటర్ వేసాను అంతే. ఇంకా దోశలు చాలా సాఫ్ట్ అయిపోయి సరిగా రాలేదు. మామూలు దోశ పిండిలాగా కలుపుకోకుండా కొంచెం చిక్కగా ఉంటే కనుక బాగా వస్తాయి. ఎందుకంటే నేను రాత్రి వేసాను కదా, చాలా బాగా వచ్చాయి. సో మా చిన్నుకైతే ఒక 2 అట్లు అయితే వేసేసాను. నేనైతే చట్నీ, ఉల్లి చట్నీ అయితే చేశానండి. అది కూడా ఇప్పుడు కాదు, రాత్రి చేసి ఉంచేసాను. చెప్పాను కదా నైట్ టిఫిన్ కోసమని ఇది వేసాను. ఇంకా ఉదయానికి కూడా సరిపోద్ది కదా అని 2 సార్లు కలిపి అయితే వేసాను. చట్నీ కూడా ఇంకా 2 పూటలకి, అదే రాత్రికి ఉదయం టిఫిన్కి కలిపి చట్నీ అయితే చేస్తాను అనమాట. మా చిన్నుకి అయితే కనుక టిఫిన్ అయితే వేసేసి ఇచ్చేసాను అనమాట. వాడిచ్చాక వాడు తినేసి కాలేజ్కి అయితే వెళ్ళిపోతాడు. వెళ్ళిన తర్వాత ఇంకా మాకైతే బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. ఇప్పుడైతే కొంచెం పిండి అయితే సపరేట్గా తీసుకుంటున్నాను. అసలు చిన్నుకి చేద్దాం అనుకున్నాను, కాకపోతే నాకు టైం సరిపోక వాడికి మామూలుగా వేసి ఇచ్చేసాను. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి అయితే తీసుకున్నాను కదా, అందులోనే ఒక స్పూన్ జొన్న పిండి, ఒక స్పూను సోడిపిండి అయితే మిక్స్ చేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక్కొక్క స్పూన్ అయితే సరిపోద్ది. ఎక్కువ తీసుకుంటే కనుక ఎక్కువ పిండి అయితే తీసుకోవచ్చు. కావాలంటే ఒక స్పూన్ వరిపిండి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇంకా వీటిని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా దోశల కింద అయితే వేసేసుకోవడమే. పెసరట్లు వేసినా దోశలు వేసినా సరే ఖచ్చితంగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర ఇవన్నీ వేయాల్సిందే. ఆల్రెడీ నేను పిండి మిక్స్ చేసినప్పుడే, పెసరట్టు పిండి మిక్స్ చేసినప్పుడే నేను అల్లం, జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ కూడా, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసి మిక్స్ చేసాను. అయినా కానీ మా వారికి దీనిపైన ఉండాలన్నారు, అందుకోసం అని చెప్పి మళ్ళీ దానిపైన అయితే అవన్నీ వేసేసి నెయ్యి కూడా వేసి దోశలు అయితే వేసాను అనమాట. కలర్ చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలా ఉన్నదంటే కనుక దోశ అనేది కొంచెం క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగా వస్తుంది అనమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టిఫిన్ అయితే కనుక మంచి హెల్దీ అని చెప్పి అనుకోవచ్చు. ఇడ్లీ మామూలు దోశ కన్నా ఇటువంటి టిఫిన్స్ కొంచెం హెల్దీ అనమాట. మీరైతే పెసరపిండితో ఏమేమి మిక్స్ చేసి చేసుకుంటారు అనేది కామెంట్ చేయండి. రకరకాలుగా చేసుకోవచ్చు, మన ఇష్టం ఏదైనా కానీ. సో మొత్తానికి ఈవేళ మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇది. లంచ్ అయితే మీకు చూపించేస్తాను కదా ఏంటి వండాను అనేసి, దాంతో అయితే లంచ్ చేసేస్తాము. మొత్తానికి ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అయితే ఇదనమాట, ఇలా గడిచింది. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్ది. Thank for watching. నమస్తే, బాయ్.